కీలుని ఎట్ట తయారు చేస్తారు చెప్పనా? బాగా కాల్చి కాల్చి కరగబెట్టి కరగబెట్టి చేస్తారు. మా గుడి కావాలండి తల్లి, వినండమ్మా. ఆ కీలు మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు సాధ్యం. ఎందుకు చెప్పనా? ఆయన సొగసైనను స్వరూపమైనను లేనివానిగా మార్చబడ్డాడు. ఇప్పుడు ఈ ఓడ రేపు ఉగ్రతలో కొట్టుకొని పోయే ఓడలాగా ఉండకూడదంటే, లోకమనే ఈ నీళ్ళల్లో కొట్టుకొని పోయే ఆత్మీయ జీవితంగా నీ జీవితం మార్చబడకూడదంటే, ఈ ఓడ లోపట బయట చెక్క చెక్కగా కనపడకుండా ఆ చెక్క కీలుతో కప్పబడాలి. చెక్క ఉండకూడదు, కీలే కనపడాలి. అంటే ఇక్కడికి వచ్చిన ఏ విశ్వాసి వచ్చిన విశ్వాసి వచ్చినట్టుగానే బతకకుండా వాడు దేవుని స్వభావాలతో కప్పబడిన వ్యక్తిగా ఇక్కడి నుంచి తీర్చబడాలి. రేపు వాడు మునిగిపోడు. ఉగ్రత దినమందు వాడు రేపు దేవుని ఎదుట నిలవబడగలిగిన వ్యక్తిగా మార్చబడతాడు. వాడిలోనికి లోకము రాదు, పాపము అంతకన్నా వాడి మీద ఆధిపత్యం చెయ్యలేదు. ఇది జరగాలి అంటే ఓడ లోపట బయట కీలుతో కప్పబడాలి. You have to cover your life internally and externally with his characters of Jesus. యేసయ్య స్వభావాలతో మన జీవితాలు కప్పబడును గాక. ఇక నీవు నీవులాగా సంఘంలో గడపడినంత వరకు ఈ సంఘం మునిగిపోయేదే. నీతోని షేరు ఆకు వచ్చినట్టే, నీతోని సంఘం సర్వనాశనమైనట్టే ఖచ్చితం. నీతో నీ పక్కనున్న విశ్వాసులు సర్వనాశనమైనట్టే. నీ స్వభావాలతో నువ్వు ఉన్నంత వరకు సంఘంలో నీ అయ్యగారి ప్రయాస అర్థం కాదు, నీ దైవజనుడు చెప్తున్నటువంటి ఆ మాటల వెనకాల ఉన్న ఉద్దేశం ఏంటిదో నీకు తెలియదు. అసలు యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చిండు, నేను ఎందుకు బైబిల్ పట్టుకున్నానని ఒక జ్ఞానము లేని వ్యక్తిగా నువ్వు ఇక్కడ మార్చబడదు. అది జరగకూడదంటే నీకు లోపట బయట కీలు బుయ్యబడిన వ్యక్తిగా మార్చబడదువు గాక. హల్లెలూయా అనండి గట్టిగా, బిగ్గరగా చెబుదామా? ఇప్పుడు కీలు పూయలేదు అనుకోండి, చెక్క చెక్కగా ఉందనుకోండి, చెక్కకి చెక్కకి మధ్యలో ఏముంటుంది? సందు ఉంటుందా? ఆ గ్యాప్లో నుంచి నీళ్ళు ఈజీగా లోపలికి వెళ్తాయి. ఇంత ఓడ కట్టబడ్డా చెక్క చెక్కలాగా ఉంటే ఆ ఓడ మునిగిపోయిద్దా లేదా? నువ్వు ఇంత భక్తి చేసి నీ స్వభావాలు మార్చుకోకపోతే, నీ బతుకు దిద్దుకోకపోతే, నీ హృదయాన్ని దేవునికి అప్పగించుకోకపోతే, ఆయన వంటి వ్యక్తిగా నువ్వు ఇక్కడ మార్చబడకపోతే రేపు నువ్వు మునిగిపోతావు. మునగద్దు, నేను రేపు మిగలాలా, ఆయన రాజ్యంలో కనపడాలా అని కనుక నీకు అనిపిస్తే ఆయన స్వభావాలతో కప్పబడిన బిడ్డగా నువ్వు ఇక్కడ మిగిలిపోదువు గాక. సరే, కీలు పోయమన్నాడు అయిపోయిందా? చివరికి ఒక మాట, కీలు పోయమని చెప్పిన దేవుడు దీనికి అన్నిటినీ ఇది చేయి, ఇట్ట చేయి, అట్ట చేయి, ఇట్ట చేయి, ఇట్ట కొట్టు, అంత వెడల్పు, అని చెప్పిన దేవుడు ఒక మాట అన్నాడు, దీనికి స్టీరింగ్ మాత్రం చేయొద్దులే అన్నాడు. ఏంటిది మరే మొత్తం చేసి స్టీరింగ్ లేకుండా ఉంటే ఎట్టుంటుంది మీరు చెప్పండి? దేవుడు ఏమంటాడు? అన్నీ కట్టు, స్టీరింగ్ వద్దు. ఎందుకయ్యా అని నన్ను అడిగితే ఆయన అన్నాడు, ఈ ఓడని ఈ ఓడని నేనే నడిపిస్తాను, నువ్వు సింపుల్గా జస్ట్ అండ్ సిట్, నువ్వు వచ్చి కూర్చుంటే చాలు, I will drive this ark, ఈ ఓడని నేను నడుపుతాను అన్నాడు. ఇప్పుడు జరుగుతున్న విషయం ఏంటో చెప్పనా? చాలామంది స్టీరింగ్లు వాళ్ళ బండ్లకు వాళ్ళే చేసుకొని ఎక్కడ కావాలంటే అక్కడ బ్రేక్లు వేస్తున్నారు, ఎక్కడ కావాలంటే ఎక్సలేటర్ అని టర్నింగ్ కట్టలు కట్లు కట్లు ఇస్తున్నారు. ఆదివారం శనివారమే కట్టింగ్, చర్చి దగ్గర నుంచి ఆదివారం కట్ చేసుకొని అల్లెలుయా. నేను చెప్తున్నా, అతివేగం ప్రమాదకరం, నడపడానికి నీకు అర్హత లేదు. నీవు నడిపావనుకో, మొన్న ఈ మధ్య నేను ఎక్కడ మహారాష్ట్రకి వెళ్ళి మీటింగ్ పోయినా, పోతే రోడ్డు ఎంబటి ఇంట్లో ఇంతే ఉంది చూడండి, అక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంటుంది ఇల్లు, ఒక లారీ బట్టి ఎంత ఉంది, దాంట్లోకి ఒక లోడు లారీ పోయింది. నేను అనుకున్నా ఏంది ఇంట్లో సగం లోపల పెట్టిండు సగం బయట పెట్టిండు, ఎవడ్రా ఇది పార్కింగ్ చేసింది అనుకోండి. వాడు పార్కింగ్ చేయాల గుద్దిండు, ఇంకా నయం వాడు కొట్టోడు వెనకాల ఇల్లు కట్టుకున్నాడు, ముందు కొట్టు పెట్టిండు, వాడు బతికిండు. ముందు వాడు వెనకాల కొట్టు పెట్టుకుంటే వాడు స్తోత్రం. నువ్వు నడిపించిన అనుకో ఒక రోజున నీ మబ్బు మొహానికి, నీ నిద్ర మబ్బు మొహానికి, నీ తెలివి తక్కువ ఆలోచనలకి నువ్వు నడిపించే నీ బతుకు ఒక రోజున దెబ్బతింటది. ఆయన నీ జీవితాన్ని నడిపిస్తే మహిమకరంగా నువ్వు గమ్యానికి చేర్చబడతావు. ఆయన నామంలో అద్దరికి నడిపిస్తాడు అనండి అందరూ కొంచెం గట్టి చెప్పండి. ఒక్క మాట నుండి ముగిస్తాను. ఇది చూడండి, ఎవరన్నా ఒక బండి నడిపిస్తే పోతే తూర్పుకో పడమరకో ఉత్తరానికో దక్షిణానికో నాలుగు దిక్కులు ఎటనో పోయింది. కానీ ఒక్క వ్యక్తి జీవితాన్ని ఒక్క బండిని ఏసయ్య నడిపిస్తే అది ఈ దిశలలో ప్రవేశ ప్రవేశించదు. ఇట్లా ప్రయాణం చేయదు, ఇట్లా కాదు అది వెళ్ళేది. అది ఎట్లా జర్నీ చేసేది తెలిసిన, అది వెళ్ళి అరారాతు కొండ మీద పోయి కూర్చుంటుంది. అక్కడ ఇటు ఇటు కాదు, ఇక్కడ ఆయన నడిపించిన ఓడలో రేపు ఆయన రాజ్యంలో కనపడతారు. మీ జీవితాలను దేవుని చిత్తానికి అప్పగించుకుంటారా? మీ ఓడలను కట్టుకుంటారా? సంపూర్ణమైన చిత్తంలో నిలబడతారా? నమ్మకమైన వ్యక్తులుగా మార్చబడతారా? కడవరకు యోగ్యులుగా, చెడిపోని వ్యక్తులుగా, కృప పొందుకున్న బిడ్డలుగా మిగిలిపోతారా? కృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. కళ్ళు మూసుకుందాం. ఎక్కడో ఒక లేచి నిలబడదాం. దేవుడు మనతో మాట్లాడిన మాటను బట్టి.
దేవుడు మనల్ని దర్శించిన విధానాన్ని బట్టి తండ్రి, మా జీవిత కాలంలో మేము నీ కొరకు బ్రతుకుట మాకు నేర్పించండి. మా జీవితాలను కట్టుకొనగలిగినటువంటి స్థితికి మేము వచ్చినట్లు సహాయం చేయండి. మా ఓడలు సంపూర్ణంగా కట్టబడాలి, నీ కొలతల ప్రకారంగా కట్టబడాలి, నీవు చూపించిన చితిసారకపు మానుతో కట్టబడాలి. సమర్పణతో కట్టుకునే కృపను మాకు దయచేయి. దర్శనముతో మా జీవితాలను కట్టుకునే బిడ్డలుగా మమ్మల్ని చేయి ప్రభువా. ఎందరు చెడిపోయినా మేము యోగ్యులముగా నీవు మమ్మల్ని చూస్తున్నావన్న భయముతో కొనసాగించబడగలిగిన కృప ఈ పూట మాకు కూడా కావాలి తండ్రి. మమ్మల్ని కూడా అటువంటి కృపతో నింపు నాయనా. అటువంటి కృప కలిగినటువంటి వ్యక్తులుగా మమ్మల్ని అందరినీ చేయండి ప్రభువా. ఈ పూట నువ్వు నాతో మాట్లాడావు, నా జీవితాన్ని నేను కట్టుకుంటాను, నాకు నచ్చినట్టు కాదయ్యా, నాకు తోచినట్టు కాదయ్యా, నీ కొలతల ప్రకారం నీవు చూపించిన చితిసారకపు మానుతో లోపట బయట కీలుతో కప్పబడతానయ్యా. అంతర్గతంగా బయట వెలుపట కూడా నీ స్వభావాలు కలిగిన బిడ్డగా నేను కొనసాగించబడతాను. నీ కొరకు బ్రతికే కృప నాకు కావాలయ్యా, నీ కొరకు జీవించే ధన్యత నాకు కావాలయ్యా. రేపు ఆ ప్రళయములో, రేపు ఉగ్రత దినాన, తీర్పు దినాన కొట్టుకొని పోయే భక్తిగా నా భక్తి ఉండక నిలవబడిన భక్తిగా నా భక్తి మార్చబడాలి ప్రభువా. నన్ను నిలబెట్టు తండ్రి, ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి నన్ను కూడా ఎక్కించు ప్రభువా. నేను కూడా ఉన్నతమైన స్థితికి ఎక్కాలని కోరుకుంటున్నాను ప్రభువా. నేను నడపలేను, నేను నడవలేనయ్యా, నీవు నా జీవితాన్ని నడిపించయ్యా. నా జీవితాన్ని చేతికి అప్పగించుకుంటున్నానయ్యా, నీ నడిపింపుకు నా జీవితాన్ని అప్పగించుకుంటున్నాను ప్రభువా. శ్రమలలోనైనా, నిందలలోనైనా, పోరాటాలలోనైనా, అవమానాలలోనైనా నీ చిత్తానికి అప్పగించుకొని నేను మౌనంగా ఉండి నీ చిత్తంలో నిలవబడిన బిడ్డగా మార్చబడే కృపను నాకు దయచేయండి ప్రభువా. మీరందరూ మంచి మనసుతోని మీరు ప్రార్థన చేసుకోండి. దైవజనులు మీకోసం ప్రార్థన చేస్తారు. అందరూ ప్రార్థనలు ఏకీభవించండి. ఎవరు కళ్ళు తెరవమాకండి, అందరు కళ్ళు మూసుకొని ఒక మంచి తీర్మానం చేసుకో.
Praise Lord. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాక్య భాగాన్ని మన జీవితంలో ఎత్తబడి ఆత్మీయంగా ఫలింపజేయనట్లుగా ప్రకాష్ నగర్లో పనిచేస్తున్నటువంటి దైవజనులు జాకబ్ స్వామి గారి ప్రార్థనలకు నడిపిస్తారు మనల్ని.
సకలాశీర్వాదములు సర్వ.